Welcome to Icon News. నేను మీ pavan krishnamurthy. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువ అని వెనకటికో సామెత. అంటే ఏంటి పవన్ ఫార్మల్గా మాట్లాడడం అనేసి కొంచెం ఎటకారంగా మాట్లాడుతున్నావు అంటే, ఇగో ఇలాంటివి చూసినప్పుడే నాలో ఉన్నటువంటి ఆ వెటకార ప్రియుడు బయటకు వస్తూ ఉంటాడు. ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్ల సమస్య ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సంఘ విద్రోహ శక్తులు, తీవ్రవాదులు, నక్సలైట్ల నుంచి సమస్య, ముప్పు, ఇది రెండోది. జగన్మోహన్ రెడ్డి గారు తిరగడానికి రెండు హెలికాప్టర్లు విజయవాడ, విశాఖపట్నంలో సిద్ధం. నెలకు రెండు కోట్ల ఖర్చు. ఏం చెప్పమంటారు ఇంకా? అంటే నా నాకున్నటువంటి కొన్ని బ్యారియర్స్ని పక్కన పెట్టి ఓపెన్ అయ్యి మాట్లాడితే సిగ్గుందా అని అడగాలనుంది, సిగ్గుందా అని అడగాలనుంది. కానీ ఉంటాయిగా మనకు కొన్ని బ్యారియర్స్, మళ్ళీ మీరే తిడతారు, ఏంటి ఆ లాంగ్వేజ్ ఏంటి పవన్, నువ్వు కూడా వాళ్ళ తయారవుతున్నావా అని. ఒక కోటి తొంభై ఒక్క లక్షల రూపాయల డెబ్భై ఐదు వేలు ఒక నెలకి ఒక హెలికాప్టర్ ఖర్చు. దానికి అద్దె కట్టి విశాఖపట్నంలో ఒకటి, విజయవాడలో ఒకటి, రెండు హెలికాప్టర్లు. అంటే ఆ ఇంకొక పాతిక వేలు వేసుకుంటే, సో తొంభై లక్షలు మనం వేద్దాం, ఇంకొక ఎనిమిది లక్షల పాతిక వేలు, ఇంకో రెంట్లను, ట్యాక్స్ అనో, జిఎస్టీ అనో, ఇంకోటనో, ఇంకా ఉన్నాయి చాలా. ఓన్లీ బిడ్ అమౌంట్ మాత్రమే ఒక కోటి తొంభై ఒక్క లక్షల డెబ్బై ఐదు వేలు. గ్రౌండ్ హ్యాండ్లింగ్ ఛార్జీలు, అకామిడేషన్ ఛార్జీలు, లాజిస్టిక్స్ ఛార్జీలు ఆన్ యాక్చువల్స్ అని చెప్పి ఇచ్చారు పర్ హెలికాప్టర్. ఇంకెంత అవుతాయో తెలియదు. గ్లోబల్ వెక్ట్రా హెలికాప్టర్ అనేటువంటి ఒక కంపెనీకి ఏపీఏసిఎల్ వాళ్ళు ఇది ఇచ్చారనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎక్కడ ఊరేగాలి అంటే బాగా అలవాటైపోయింది గాలి తిరగడాలు, గాల్లో తిరగడాలు బాగా అలవాటైపోయింది. అంతేలేండి, పరదాలు కట్టుకుని తిరిగేటువంటి ముఖ్యమంత్రికి ముప్పు లేనిది ఎవరి దగ్గర నుంచి? అది కూడా స్టేట్ ఇంటెలిజెన్స్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారట. స్టేట్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎంత తెలివితేటలంటే, నా ప్రభుత్వం అధికారంలో ఉండి నా ఇంటెలిజెన్స్ వాళ్ళు నా గురించి నా మీద రిపోర్ట్ ఇచ్చారు, సెంట్రల్ వాళ్ళు కూడా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇలాంటి థ్రెట్ ఉంది, అందువల్ల మీరు కాస్త భద్రత ఇంకొంచెం పెంచుకోవాలి అని చెప్పి సూచన సెంట్రల్ ఇంటెలిజెన్స్ నుంచి కూడా కాదు, కౌంటర్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు కదా, అటు మిలిటరీకి సంబంధించి, లేదంటే ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్, లేదంటే నక్సలైట్ యాక్టివిటీ యాక్టివిటీస్ వీటన్నిటిని మానిటర్ చేసేవాళ్ళు. వాళ్ళు కూడా చెప్పాల. ఎందుకంటే మరి chandrababu నాయుడు గారికి ఆయన ప్రభుత్వంలో మీకు థ్రెట్ ఉంది నక్సలైట్ల నుంచి అని ఇక్కడ స్టేట్ ఇంటెలిజెన్స్ కాదు చెప్పింది, సెంట్రల్ ఇంటెలిజెన్స్ చెప్పి ఆ రోజు నుంచి ఆ రోజు అలిపిరిలో జరిగిన తర్వాత జెడ్ ప్లస్ కేటగిరీ ఆయనకి ఇచ్చింది ఇప్పటివరకు కంటిన్యూ అవుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళు ఏం చెప్పాల. అందులోనూ మరి ముప్పై రెండు కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి, అక్రమార్జన అక్రమాస్తుల కేసులు వీటన్నిటిలో ఉన్నటువంటి వ్యక్తికి నక్సలైట్ల నుంచి థ్రెట్ ఉందంటే మరి నమ్మాలి. అంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్ల ఎన్కౌంటర్ జరిగింది అన్నటువంటి వార్త ఎక్కడ నేనైతే వినలేదు. ఎందుకంటే విశాఖ మన్యం ఏరియాలో ఎక్కువగా కాస్త అటు తిరుగుతూ ఉంటారు, ఏఓబి సెంటరు అంటే ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ ఇటు తిరుగుతూ ఉంటారు ఇది అని చెప్పి. నక్సలైట్ల మూవ్మెంట్ అనేది దాదాపుగా దాదాపుగా తగ్గిపోయింది అనేది అందరికీ తెలిసిందే. అంటే నేను తక్కువ చేయట్లా, జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పు ఉందా అంటే నేను తక్కువ చేయట్లేదు, మేబీ ఉండొచ్చు. ఎవరి నుంచి ఉండొచ్చు? రాష్ట్ర ప్రజల నుంచే ఉంటుంది, అమరావతి రైతుల నుంచి ఉంటుంది. ఎవరైతే అణగారిన వర్గాలు పూర్తిగా అన్యాయం పాలైపోయారో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తీసుకున్నటువంటి నిర్ణయాలకి వాళ్ళ నుంచి ఉంటుంది. అది కూడా ఎలాంటి ముప్పు? అయ్యా మాకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి విద్యార్థుల దగ్గర నుంచి ధర్నాలు, రాస్తారోకోలు, ఇంటి ముట్టళ్ళు ఇవే ఉంటాయి. కత్తులు కటార్లు తీసుకెళ్ళి చంపేరు. అయ్యా మాకు రైతులు మేము మాకు ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి రైతుల దగ్గర నుంచి ఉంటుంది నిరసన, ధర్నాలు, రాస్తారోకోలు, మళ్ళీ ఇవే క్రాప్ హాలిడేలు. అంతేగాని నాగళ్ళు సలుగులు పట్టుకుని వెళ్ళి కొట్టారు. ఉద్యోగుల నుంచి ముప్పు ఉంది. అయ్యా మాకు జీతాలు పెంచలేదు, రిటైర్మెంట్ అన్నారు, ఇదన్నారు, మాకు ఈపీఎఫ్ అన్నారు, ఇంకోటి అన్నారు, అవన్నారు, ఇవన్నారు, ఏం చేయలేదు, మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు అని చెప్పి ఉద్యోగుల నుంచి పెన్ డౌన్ చేయగలుగుతారు తప్పితే వాళ్ళు వెళ్ళి అక్కడ ఏం చేయలేరు. ఇది చెప్పుకుంటూ పోతే ప్రతి సెగ్మెంట్ నుంచి ప్రతి సెగ్మెంట్ నుంచి కూడా ఆయన ముప్పు ఉంది. ఈ ముప్పు ఉందనే కదా నేను ఎవరి మొహం చూడను, నా మొహం ఎవరికి చూపించను అనే కదా పరదాలు కట్టుకుని తిరుగుతూ ఉంటారు ఎక్కడికక్కడ, రోడ్ల మీద గోతులతో అవి బ్యారికేడ్లు కట్టేసి, షాపులు మూసేసి, స్కూళ్ళు మూయించేసి, బస్సులు తీసుకెళ్లి వాళ్ళకి సంబంధించినటువంటి పెయిడ్ ఆర్టిస్టులు మాత్రమే సభకు తీసుకెళ్లి నాలుగు మాటలు మాట్లాడించి ఇవే కదా చేసేది. ఈ మాత్రం దానికి ఈ రెండు నెలల్లో ఈయన ఎన్ని తిరుగుతాడని చెప్పి ఏముందని ముప్పు, రెండు హెలికాప్టర్లు నెలకి రెండు కోట్ల రూపాయల ప్రజాస్వామ్యం ఒక్కొక్క హెలికాప్టర్ మీద పెట్టంటే నెలకి నాలుగు కోట్లు. దేని మీద తిరగడానికి? ఎందుకోసం? ప్రతి పైసా ప్రతి పైసా ప్రజలు కట్టేటువంటి దాన్ని తీసుకెళ్ళి ఆయన సొంత విలాసాలకి వాడుకుంటున్నాడు తప్పితే ఈ రోజుకి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్క ఆస్తి అనేది క్రియేట్ చేయలేకపోయాడు. అలాంటి వ్యక్తి నాలుగు కోట్లు తగలేసి ఇప్పుడు విజయవాడలో ఒకటి, విశాఖపట్నంలో ఒకటి, రెండు హెలికాప్టర్లు. పోనీ కడపలో కూడా పెట్టాల్సింది ముచ్చటగా మూడు, కడపలోనే కర్నూలులోనే పెట్టాల్సింది. మూడు రాజధానుల సిద్ధాంతం లాగా మూడు హెలికాప్టర్ల సిద్ధాంతం, మూడు చోట్ల గాల్లోనే తిరగాలి అని చెప్పి. సెటైర్లు మామూలుగా పడట్లా జగన్మోహన్ రెడ్డి గారికి, సెటైర్లు మామూలుగా పడట్లా. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మరి ముప్పు ఎంత ఉంది ఏంటి అన్నటువంటి రిపోర్ట్లు ఈ రోజు దాకా ఎక్కడా బయటికి రావట్లేదు. అసలు ఈ కంపెనీలో ఇంకేమైనా దీనికి సంబంధించి ఇంకేమైనా ఉన్నాయా డీటెయిల్స్ ఎదుగుతుంటే ఎక్కడ దొరకట్లేదు. మరి ఇక్కడ ఇచ్చింది ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏమి ఇచ్చారయ్యా అంటే not safe, Chief minister is not safe అని చెప్పి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీద వీళ్ళు చేశారు. V V I Ps one at Vijayawada and one at Visakhapatnam. బాగా ఎక్స్ప్లెయిన్ చేశాము ఇది అని చెప్పి పెట్టారు. ఏం చెప్పాలి? మొన్న ఎప్పుడో ఎన్ఐఏ వాళ్ళు వచ్చారండి. ఎన్ఐఏ వాళ్ళు వచ్చి కర్నూలులో సోదాలు జరిపారు. సోదాలు జరిపి ఏంటంటే ఒక మతానికి సంబంధించి ఒక ఉగ్రవాద సంస్థతో వీళ్ళకి లింకులు ఉన్నాయని కొంతమందిని తీసుకెళ్లారు, కొంతమందిని. సో దాంతో మరి ఇవన్నీ ఉగ్రవాద కదలికలే అని చెప్పి మన ఏపీ పోలీసులకి తెలియలేదా? ముందు ఎన్ఐఏ వాళ్ళు వచ్చి సోదాలు చేసి తీసుకెళ్లేదాకా వీళ్ళకి తెలియలేదా? సో స్టేట్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు? సిఐడి వాళ్ళు క్రైమ్ అంటే ఏదో ఒక దాంట్లో జరిగిందని కాకుండా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఏం చేస్తున్నారు ఇప్పటివరకు? అంటే విద్యార్థులు ఎక్కడ రాస్తారోకోలు చేస్తారు, లేదంటే ప్రతిపక్షాలు ఎక్కడ బయటకు వస్తాయి, ప్రతిపక్ష నేతలు ఎక్కడ బయటకు వస్తారు, వీటి మీద ఉన్నటువంటి సమాచారం రాష్ట్రంలో ఉగ్రవాదులు నక్సలైట్లు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనే దాని మీద వీళ్ళకి లేదా? వీళ్ళకి ఇన్ఫార్మర్ లేరా? లేదంటే వీళ్ళు ఎందులోకి వెళ్ళి ఇన్ఫిల్ట్రేట్ అవ్వలేకపోయారా? ఇవన్నీ వస్తున్నాయి. తర్వాత ఆ ఇంకేం చెప్పారు? అసలు ముఖ్యమంత్రి సెక్యూరిటీకి సంబంధించి ఎవరు ఏం సమాధానం చెప్పాలి అన్నప్పుడు అసలు బయటికి చెప్తారా ముఖ్యమంత్రి సెక్యూరిటీ గురించి? ఏదో ఒక లెటర్ ఇప్పించేశారు పబ్లిక్లోకి రావాలి అని, ఇంకేం చెప్పక్కర్లేదు, మనం గాల్లో తిరగాలి. అసలు వీళ్ళు ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్ని చూస్తుంటే నాకైతే నవ్వు వస్తుంది. ఎందుకంటే నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డికి ఎవరికి ఎవరి నుంచి ముప్పు ఉంది అనేది చూసినప్పుడు ఆయనకు ఉన్నది ముప్పు ప్రతి ఒక్కరి నుంచి ముప్పు ఉందంటే ప్రజల దగ్గర నుంచి అనేది. ఏం చెప్పాలి ఆయనకి? ఇప్పుడు మళ్ళీ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని చెప్పి ఒకటి చట్టం కూడా పాస్ చేశారు. చట్టం పాస్ చేసి ఆయనకంటూ ఒక సపరేట్ భద్రత అనేది ఉంది. అంటే Z plus category N S G commander Chandrababu నాయుడుకి ఎలా ఉన్నారో నాకెందుకు లేరు ఇక్కడ, నాకు కూడా కావాలి, వాళ్ళు ఇస్తే ఎంత ఇవ్వకపోతే ఎంత కేంద్రం నాకు, నాకు ఇక్కడి నుంచి నేనే పెట్టుకుంటా, నాకే కాదు నా మొత్తం కుటుంబ సభ్యులందరికీ కూడా, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఫ్యామిలీ, వాళ్ళు ఎక్కడున్నా విదేశాల్లో ఉన్నా సైతం ప్రజల సొమ్ము ఖర్చు పెట్టి లండన్లో ఉన్న కూతుళ్ళకు కూడా సెక్యూరిటీ పెట్టించాడు మరి ఆయన. మరి అక్కడ కూడా లండన్లో ముఖ్యమంత్రి కుటుంబానికి కూడా ముప్పు ఉంది అని చెప్పి హెలికాప్టర్లు పెట్టాల్సింది. ఏముంది ఇక్కడ రెండు కోట్లు అయింది, అక్కడ రెండు వందల కోట్లు అవుద్ది. ఎవరి డబ్బులు? సొంత డబ్బు ఏం కాదుగా, ప్రజల డబ్బేగా. అప్పులు వస్తాయి, అప్పులు చేసి ఏదైనా చేస్తుంది, కట్టాల్సింది కడతాం. దేనికి? ఎవరిని ఉద్ధరించడానికి? ఇప్పుడు విశాఖపట్నం లేదంటే విజయవాడ నుంచి హెలికాప్టర్లు పెట్టేసి ఎక్కడికి తీసుకెళ్ళిపోతారు? ముప్పు ఉంది కాబట్టి అని. అంటే వెళ్ళిన ప్రతి చోట హెలికాప్టర్లో తిరిగితే సరిపోద్దా? కిందకి దిగక్కర్లేదా? అప్పుడు ఉండదా ముప్పు? అంటే ఈ మాట అంటే ఏడుస్తాడేమో మళ్ళీ ఆయన, బాబాయ్ నేను బయటికి రాను నాకు ముప్పు ఉంది కాబట్టి ఆ పాలసీలోనే కూర్చుంటారేమో. అఫ్కోర్స్ బయటికి ఎలాగో రావట్లేదు అనుకోండి, అది వేరే విషయం, ఏం చేయలేము అనుకోండి. ప్రతి దానికి కొన్ని వందల కోట్ల రూపాయలు అసలు ఏం చేసినా సరే ఆయన రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి ప్రజల సొమ్ము కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఇలా ఇష్ట రీతిన ఖర్చు చేసుకుంటూ వెళ్తున్నాడు.
మరి కోపం రాదా సామాన్యులకి? మాకు తిరగడానికి రోడ్లు లేవురా నాయన కనీసం అంటే రోడ్లు వేయడానికి దిక్కు లేదు, కానీ గాలిలో తిరగడానికి సోకులకి మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు హెలికాప్టర్లు కావాల్సి వచ్చే దానికి భద్రత అనేటువంటి ఒక ముసుగేశారు. అఫ్ కోర్స్ ఈ మాట అంటే కోపం ఎలాగొస్తుంది వాళ్ళకి డెఫినెట్గా. ఏం తెలుసు నీకు అసలు ఇంటెలిజెన్స్ గురించి, ఏం తెలుసు ముప్పు అంటే అని. మరి ఇక్కడ ఎక్కడ అసలు ఉగ్రవాదుల కదలికలు ఇవి అంటే, మరి అప్పుడు ముంద్రా పోర్ట్లో ఏకంగా తాలిబన్లకి సంబంధించినటువంటి హెరాయిన్ ఏదో వచ్చింది ముంద్రా పోర్ట్ నుంచి విజయవాడ ఆసీ ట్రేడింగ్ కంపెనీకి. అది ఎక్కడ ఏంటి అనేది చాలా డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది, ఎవరున్నారు ఏం చేశారు అనేది. మరి ఎవరు ఎవరితో లింక్ పెట్టుకున్నారు ఏంటి, అప్పుడు అది ఉగ్రవాదుల ఇంకోటి అనేది గుర్తు రాలేదా అని చెప్పుకుంటా పోతే ఇంటర్లింక్ ఇలాంటి అనేక టాపిక్లు వస్తాయండి. కానీ చివరాఖరికి వచ్చేసరికి ఏంటంటే మన చేతికి మిగిలేదు చెప్ప, ఆయనకి మాత్రం జల్సాల కుప్ప అంతే. సో నేనైతే దీన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నా. మరి ఇంత దిగజారిపోయి ప్రజల సొమ్ముని మరి ఇంతలా ఖర్చు చేయాలి అనేటువంటి ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. ఒక్క పైసా జోబులోంచి ఖర్చు అయితే జగన్మోహన్ రెడ్డికి లేదు, మొత్తం అంతా మనకే క్షవరం. ఇంకో మూడు నెలలు, ఏప్రిల్ పదిహేడున ఇరవై ఒకటిన అంటున్నారు ఎన్నికలు. మరి మీరు అప్పుడు కాస్త వేలు ఎత్తేటప్పుడు ఆ వేలును ఒక్కసారి చూసుకొని, నేను వేలు దేని గురించి ఎత్తుతున్నాను, నా భవిష్యత్తు గురించా లేదంటే ఇగో ఇలాంటి వాళ్ళని మేపడానికి ఎత్తుతున్నానా అనేది ఒక్కసారి చూసుకుని అప్పుడు ఇంకేయించుకోండి. అంతే తప్ప ఇగో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అన్న ప్రతి ఒక్కడికి ఇలాగ ఇచ్చుకుంటూ పోతే సర్వం. మీ అభిప్రాయాలు ఎలాగో చెప్తారు, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. కామెంట్స్ రూపంలో తెలియజేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ pavan krishnamurthy.